డాడీ గురించి అనుకున్నట్లే యంగ్‌గా అండ్ ఈవెన్ ఆది గారు కూడా రీసెంట్‌గా ఆయన కొన్ని వెబ్ సీరీస్ అంటే వెబ్ సీరీస్‌లో మేము చూసినప్పుడు 'పులి మేక' వెబ్ సీరీస్‌లో చూసినప్పుడు ఆ 'లవ్లీ' మూవీలో చూసిన ఆది ఎలా ఉన్నారో, మొన్న అందులో చూసిన ఆది కూడా సేమ్ అంతే ఉన్నారు.
అవును. అలాగే ఉన్నాడు. అవును.
అన్ అంటే పెళ్లయింది, పిల్లలు బట్ అయినా కానీ ఆల్‌మోస్ట్ 'లవ్లీ' మూవీ వచ్చి టెన్ ఇయర్స్ అయిపోతుంది.
అవును.
అయినా గాని అదే ఫేస్ కట్ అలానే మెయింటైన్ చేస్తున్నారు.
అవును.
It is because of workout and food హ్యాబిట్సా?
తను workout చాలా ఫిట్‌నెస్ ఫ్రీక్.
ఫ్రీకా?
హ్మ్.
ఓకే.
సో, రోజు ఎవ్రీ ఒక్క రోజు కూడా మిస్ అవ్వడు.
హ్మ్.
ఏ ఊరికెళ్ళినా కూడా he makes sure he works out. And food చాలా కేర్‌ఫుల్‌గా తింటాడు.
వెజిటేరియన్సే గదా అందరూ?
యాహ్! యాహ్! అందరం వెజిటేరియన్స్.
ఆహ్, ఎప్పుడైనా ఆది గారు ఎవరికీ తెలియకుండా ఫ్రెండ్స్‌తో
ఆ! అంటే అంత లేదు. ఎప్పుడు వెజిటేరియన్సే మేము.
అంత లేదా? ఓకే. ఓకే.
సో, తను తన food he is very particular.
Because మాకుంటారు కొంతమంది వెజిటేరియన్ ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళు వెజిటేరియన్స్. బట్ మాతో పాటు బయటకొచ్చినప్పుడు ఏ ఏం కాదు బిర్యానీ తినేసేద్దాం అని చెప్పి ఫ్రెండ్స్ ఉంటారనమాట.
తింటా. <chuckles> హ్మ్. తనసలు మామూలు బిర్యానీయే తినడు.
Okay.
So, he is very health conscious.
పాపం 'లవ్లీ' మూవీలోనేమో తనని కంప్లీట్ నాన్ వెజిటేరియన్ అన్నట్టు చూపిచ్చారు.
<laughs> సినిమా కోసం ఇంకా చేయక తప్పదు.
<chuckles> సినిమా కోసం తప్పదు.
యాహ్!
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 యాహ్! అండ్ ఎలా ఉంటాయి అసలు ఆది గారి ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి?
తనది బాగా డైట్ కాన్షియస్ అండి.
హ్మ్.
సో, ఆహ్, బ్లాక్ కాఫీ అని అంటాడు.
హ్మ్.
లేదంటే ఓట్స్ ఓట్ మీల్ అండ్ ఎక్కువ పన్నీరు, టోఫు ఎక్కువ ప్రోటీన్ కన్జ్యూమ్ చేస్తాడు.
హ్మ్.
ఎగ్స్ తింటాము. So, he eats eggs and brown rice.
హ్మ్. eggs అలౌడా ఇంట్లో?
Yeah!
Okay.
So, brown rice తింటాడు.
హ్మ్.
సో, ఇలాంటివన్నీ.
ఓకే.
యాహ్!
అండ్ సాయి గారి డైట్ డైట్ ఎలా ఉంటుంది?
నాన్న పక్కా హోమ్ కుక్డ్ మీల్స్, పక్కా ఆంధ్ర మన ఆంధ్ర భోజనము అలా ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
హ్మ్.
సో, ఆయన he doesn't do much dieting and all that. So, food, sleep correct టైమ్‌లో చేస్తారు డ్యాడీ అన్ని.
తింటారా? మామూలుగా మనలానే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అన్ని తినేస్తారా?
ఫుల్‌గా తింటారు. యాహ్!
ఓకే.
సో, తింటారు. దానికి తగ్గట్టు <smacks lips> work ఉంటుంది గదా!
హ్మ్.
So, it is good for him. అప్పుడప్పుడు డైట్ చేస్తారు డ్యాడీ గూడా. ఓట్ మీల్ లాంటిది, బ్రౌన్ రైస్ అని, లేదంటే రైస్ మానేసి రోటీస్ అని అలాగేదో చేస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ డ్యాడీ కన్నా ఎక్కువ ఫిట్‌నెస్ ఫ్రీక్ ఆది.
అన్ ఆది గారు.
హ్మ్.
ఆది గారు యాక్చువల్‌గా మీకు అన్నా?
అన్న.
అన్న.
మా ఇద్దరికి one year difference. One year three months.
మీ ఇద్దరే కదా?
అవునండి.
ఓకే.
యాహ్!
ఎలా ఉండేవారు ఇద్దరు? లైక్ అంటే చిన్నప్పుడైతే ఆహ్, అన్నా చెల్లెళ్ళైనా, అక్కా తమ్ముళ్ళైనా ఆహ్, జనరల్‌గా మా ఇంట్లో ఎలా జరుగుతదంటే బాటిల్ గురించి వాటర్ బాటిల్‌లో తాగేసేసి వాటర్ పట్టకపోతే, లేకపోతే టీవీ చూసేటప్పుడు రిమోట్‌ల కోసం బాగా రిమోట్ కోసం బాగా గొడవలవుతాయి మా ఇంట్లో.
యాహ్! కొట్టుకోవడం సహజం. రిమోట్ అది ఇప్పటికి ఉంది.
మీ ఇంట్లో ఎలాంటి గొడవలవుతాయి?
సేమ్ చిన్నప్పుడు బానే గొడవ పడేవాళ్ళం.
హ్మ్.
తర్వాత పెద్దయ్యాక ఇంకా మోర్ ఆర్ లెస్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఏజ్ గ్యాప్ పెద్ద ఎక్కువ లేదు. మా ఇద్దరికి ఓ three four years age gap ఉండుంటే అది తెలిసేదేమో.
హ్మ్. హ్మ్.
సో, ఒకటే వన్ ఇయర్ డిఫరెన్స్. సో, మా groups, friends circle, cousins group అంతా ఫ్రెండ్స్‌లా ఉంటాం. సో, ఇప్పుడు more like friends.
Okay.
Yeah!
కానీ మూవీస్ దగ్గరికొస్తే ఆహ్, కంప్లీట్‌గా మీరు కూడా చాలా బావున్నారు. but ఆది గారేమో హీరో అయ్యారు.
Thank you.
మీరేంటి యాక్టర్ అవ్వకుండా డాక్టర్ అయ్యారు?
నాకు చిన్నప్పటి నుంచి చదువుల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ.
హ్మ్.
సో, ఎప్పుడు డాక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలని ఫిక్స్ అయిపోయాను.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆహ్, మా నానమ్మకేమో మా డ్యాడీ డాక్టర్ అవ్వాలని.
హ్మ్.
సో, డ్యాడీ ఏమో మూవీ ఫీల్డ్‌కొచ్చేసారు. సో, ఇంకా నా నా మీద తెలియకుండా నాకు డాక్టర్ అవ్వాలి అన్న ఫీలింగ్ నాలో ఒక వచ్చింది. సో, ఇంకా అలాగా చదువు మీదే దృష్టి పెట్టాను.
బట్ ఇంట్లో ఒకవేళ మీరు యాక్టర్ అవుతారు అంటే సపోర్ట్ చేసేవారా మిమ్మల్ని?
యాహ్! యాహ్! చిన్నప్పుడు డ్యాడీ చ కపుల్ ఆఫ్ టైమ్స్ అడిగారు నన్ను.
హ్మ్.
"నువ్వు కూడా ఏదైనా చేస్తావా మూవీస్‌లో?" అది ఇదని.
హ్మ్.
అప్పుడు డ్యాడీ చెప్పేవారనమాట. "నువ్వు మూవీస్ చేస్తావంటే మనం ఏదన్నా నేను నోస్ కొంచెం ఏదైనా చేద్దాము, అది చేద్దాం, నీకు ఇంట్రెస్ట్ ఉందా?" ఇవన్నీ అడిగారు. But I was never interested then.
హ్మ్. Okay.
So, I wanted to be a doctor and I am a doctor today. Yeah!
Because ఎందుకు అడుగుతున్నానంటే మీ ఫ్యామిలీలో చూస్తే ఐదుగురు వీళ్ళు సాయి గారు వాళ్ళు ఐదుగురు సిబ్లింగ్స్.
హ్మ్.
ఐదుగురిలో వీళ్ళ ముగ్గురు బిజీ ఆర్టిస్టులు అయ్యారు. అండ్ వాళ్ళిద్దరు వచ్చేసరికి ఫైన్ ఆర్ట్స్ దేంట్లో దాంట్లో వాళ్ళిద్దరు కూడా అందరికీ సుపరిచితం అనుకోవచ్చు. బట్ మీరు వచ్చేసరికి అసలు మొన్న మొన్నటి వరకు సాయి కుమార్ గారికి ఇలాంటి డాటర్ ఒకరు ఉన్నారు అని చెప్పి చాలా మందికి తెలీదు.
హ్మ్. తెలీదు.
అంటే మేబీ మీ ఫ్యామిలీ సర్కిల్స్ లో డాడీ క్లోజ్ ఫ్రెండ్స్ కి వాళ్ళకి తెలిసి ఉండొచ్చు కానీ బట్ ఈవెన్ మూవీ ఫీల్డ్ లో కూడా ఇప్పుడిప్పుడు వచ్చే ఆర్టిస్టులకు చాలా మందికి సాయి గారి డాటర్ మీరు అని చెప్పేసి తెలీదు.
యాహ్! అవును. అవును.
ఈవెన్ అంటే సోషల్ మీడియాకు కూడా ఇంత దూరంగా ఉండడానికి రీజన్ ఏంటి?
అంటే ముందు నుంచి మొహమాటం కెమెరా ముందు అని. ఇప్పుడు గూడా before I started my social media ఎలా స్టార్ట్ చేశానంటే కోవిడ్ టైమ్‌లో ఆహ్, అన్ని everything was shut down.
హ్మ్. హ్మ్.
People were అంటే అందరూ భయంగా ఉన్నారు. ప- పిల్లలకి జ్వరాలు వచ్చాయి. ఏం చేయాలి? ఎవరు రీచ్ ఔట్ అవ్వడానికి లేరు.
హ్మ్.
అప్పుడు మామూలుగా ఒక నా ఇంట్లో నేను కూర్చొని నేను జనరల్‌గా ఒక సెల్ఫీ కెమెరాలో పెట్టి ఒక వీడియో తీసా.
ఓకే.
అది వైరల్ అయింది. అప్పుడు that day I realized the importance of social media, the reach of social media. అసలు ఇంతమంది చూస్తారా? ఇంత రీచ్ ఉంటుందా అని అప్పుడు తెలిసింది. తర్వాత నాకు ఇన్‌స్టాగ్రామ్ రెగ్యులర్ ఫ్రెండ్స్‌తో టచ్‌లో ఉండడానికి ఒక ప్రొఫైల్ ఉండేది. దాని తర్వాత ఏం చేశాను, సరే రీచ్ బాగుంది, పీపుల్ are watching, అలా ఒక్కొక్క వీడియో పెట్టుకుంటూ వచ్చాను. ఓవర్ ఎక్స్‌పీరియన్స్ మనకి ఆ మొహమాటం తగ్గడము అది అవుతుంది కదా!
యాహ్!
సో, ఇంకా then I realise లేదు, the reach is too much. అసలు ఇక్కడ చాలా మంది బెనిఫిట్ అవుతున్నారు. రీసెంట్‌గా ఒక వీడియో పెట్టాను అబౌట్ హై ఫీవర్ వస్తే అసలు ఎలా కంట్రోల్ చేయాలి అని.
హ్మ్. హ్మ్.
సో, ఫీవర్ అనేది పి- పిల్లలకి ఫైవ్ ఇయర్స్ లోపల ఫిట్స్ వచ్చేస్తాయి హై ఫీవర్ వస్తే.
యెస్. యెస్.
సో, అది చాలా మందికి తెలియదు. ఆ కరెక్ట్ టైంకి మెడిసిన్ ఇవ్వకపోతే.
యాహ్! నేను ఫేస్ చేశాను నా డాటర్ చిన్నప్పుడు.
Yeah! So, that is a very critical thing.
హ్మ్.
Parents కంగారు పడతారు. ఏం చేయాలో తెలీదు. సో, ఇప్పుడు హాస్పిటల్ క్లినిక్ వచ్చే వరకు ఇంట్లో ఏం చేయాలి? So, I want to empower అంటే పేరెంట్స్‌కి ఫస్ట్ నాలెడ్జ్ ఇవ్వాలి. వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. నేను అందుకే ప్రతి ఫ్యామిలీలో ఒక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి. ఇంట్లో ఉండే వాళ్ళకి కనీసం. అండ్ పారాసెటమాల్ ఎలా అంటే వెయిట్ బట్టి డోస్ మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఫస్ట్ టైం ఇచ్చిన పారాసిటమాల్ డోసే వేస్తూ ఉంటారు, ఏజ్ వచ్చినా కూడా తెలియక ఎంత డోస్ ఇవ్వాలి అని. సో దానివల్ల ఏమవుతుంది, డోస్ సరిగా లేకపోయినా ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను అనుకున్నాను, సరే this is a medium, మన దగ్గర ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, అందరి దగ్గర ఇప్పుడు ఫోన్ ఉంది, మంచి కంటెంట్ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే పేరెంట్స్కి ఉపయోగపడుతుంది అన్న దాంట్లో సోషల్ మీడియా స్టార్ట్ చేశాను.
Hmm.
స్టార్ట్ చేశాక ఇంకా స్లోగా నాకు కూడా అడాప్ట్ అవుతుంది. ఓకే, నా నా నన్ను నేను చూసుకొని ఓకే నేను యాక్సెప్ట్ చేసి ఇంకా సరే చేద్దాము అని.
పర్లేదు నేను కూడా కెమెరా ముందు మాట్లాడగలను అని చెప్పి అనుకున్నారా?
యా. అంతే కదా.
ఎలాంటి ఫ్యామిలీలో పుట్టి మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకున్నారు అంటే నాకు అదే
యా. ఏదున్నా ఎక్స్పీరియన్స్ అండి. బట్ ఎవరి బ్లడ్ లో ఉంటుంది అంటారు కదా.
Yeah.
Once I started social media I'm kind of liking it. నాకు నచ్చుతుంది ఇది. ఓకే, అప్పుడు నేను అనుకున్నాను, అందుకే ఎప్పుడు యాక్టర్ కొడుకు యాక్టర్, లేదంటే లాయర్ కొడుకు లాయరు, డాక్టర్ కొడుకు డాక్టరు, అంటే ఇంకా వాళ్ళ బ్లడ్ లో ఇంకా ఉంటుందేమో.
మేబీ డాక్టర్స్ యాక్ట్ చేయకూడదని ఎక్కడా లేదు. రీసెంట్ ఎగ్జాంపుల్ మన శ్రీలీల, సాయి పల్లవి వీళ్ళందరూ కూడా They are వాళ్ళు కూడా డాక్టర్స్, బట్ అయినా they are doing కదా.
అవును. డాక్టర్సే.
సో ఫ్యూచర్ లో మేము కూడా జ్యోతిర్మయి గారిని స్క్రీన్ మీద ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఫ్యూచర్ లో you can expect more educational content from me.
<chuckles>
So <laughs> ఆ విషయంలో స్క్రీన్ మీద వస్తాను కానీ
అందులో మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మా కాన్ఫిడెన్స్ ఉంది.
యా.
We are not expecting.
ఇప్పుడు ఇంకా ఆ ఆ రేంజ్ లో చేసే ఏజ్ కూడా ఇప్పుడు <laughs> after becoming a mother and all that.
అలా ఏమీ లేదు. Don't talk about age అండి.
But definitely I will be more, I want to improve myself. ఇప్పుడు ఫస్ట్ అయితే చిన్న లైన్ ఒకటి చెప్పడానికే రెండు మూడు సార్లు చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఉమ్, అంటే ఆ ఫ్లోలో రావడం, కరెక్ట్ మాడ్యులేషన్ ఇవన్నీ.
మీకా? ఓకే.
ఇప్పుడు ఏంటంటే క- మాకు వచ్చే కమెంట్సే మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, బాగా చెప్తున్నారు, బాగా ఎడ్యుకేట్ చేస్తున్నారు మేడం అని కమెంట్స్ వచ్చేసరికి I'm actually happy.